చంద్రగిరి నియోజకవర్గం టీడీపీ వైసీపీ అభ్యర్థుల నామినేషన్ల సమయంలో Tirupati సబ్ కలెక్టర్ కార్యాలయం దగ్గర తీవ్ర ఉద్రిక్తత నెలకొంది. వైసీపీ అభ్యర్థి చెవిరెడ్డి మోహిత్ రెడ్డి, టీడీపీ అభ్యర్థి పులివర్తి నాని ఒకేసారి నామినేషన్ వేసేందుకు వచ్చారు. అదే టైంలో ఇరు పార్టీల కార్యకర్తలు పరస్పరం రాళ్లదాడి చేసుకున్నారు. దీంతో ఒక్కసారిగా ఉద్రిక్తత నెలకొంది. వెంటనే అప్రమత్తమైన పోలీసులు ఇరు వర్గాలను చెదరగొట్టే ప్రయత్నం చేశారు. కొంతమందిని అదుపులోకి తీసుకున్నారు. చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి వర్గీయులు రెచ్చగొట్టి టీడీపీ శ్రేణులపై దాడులకు దిగారని ఆరోపించారు చంద్రగిరి టీడీపీ అభ్యర్థి పులివర్తి నాని. ఈ దాడులు మే పదమూడు వరకే జరుగుతాయని వ్యాఖ్యానించారు. దాడులు చేసిన వారిని వదిలేసి తమ పార్టీ కార్యకర్తలను అరెస్ట్ చేశారని ఆరోపించారు నాని.
భాస్కర్ రెడ్డి గారు మిమ్మల్ని గారేనే పిలుస్తా, మీకు గౌరవిస్తా. మీరు మమ్మల్ని కొట్టినా దెబ్బలు తింటాం. మే పదమూడో తేదీ వరకు మీరు ఎంత రెచ్చగొట్టినా కులాల మధ్య కులాల మధ్య చిచ్చు, మతాల మధ్య చిచ్చు పెట్టినా మేము దెబ్బలు తినేదానికి రెడీగా ఉన్నాం. నేనే కాదు, నా కార్యకర్తలందరూ కూడా ఈ ఈ కుతంత్రాలు ఇటువంటివన్నీ కూడా గత ఎలక్షన్లో మీరు చేశారు. మైనా స్వచ్ఛంగా వచ్చినటువంటి చంద్రగిరి ప్రజలను చూసైనా నువ్వు ఈరోజు బుద్ధి తెచ్చుకోవాలి. నువ్వు గత పదిహేండ్లు ఈ చంద్రగిరి నియోజకవర్గానికి ఏం చేశావో అనేదాన్ని.